అంటే వెళ్ళి చేస్తారు, చూస్తారు, అయ్యే ఫోన్లు కబురు చేయిస్తానని అంటున్నారు. ఏమీ లేదు అలాగే అంటున్నారు. కబుర్లు మాకు నాలుగు ఇస్తున్నాము, 2 నెలలు దాకా ఉన్నాము అలాగా. మాకు ఎవరు ఏమి తెచ్చి పెట్టలేదు. 2 నెలలు ఎలా తింటున్నామో ఎలా ఉంటున్నామో తెలీదు. పిల్లలు కూడా పిల్లలు పంపుకోలేదు.
మొన్న కూటమి ప్రభుత్వం 2 రోజులు కేటాయించింది, అవన్నీ ఒకటి అడగమంటారు.
లేదు, కేటాయించలేదు, కేటాయించలేదు.
అదే నేను అదే అంటున్నాను, మనం 8 మందికి కేటాయించలేదు 15,000, అవి అందావా లేదు దానికోసం మీకు అడగండి.
లేదు సార్, ఎవరు ఏమి అనలేదు, ఎవరు ఏమి తెచ్చి ఇవ్వలేదు.
అడగండి. ఎప్పుడు
ఇంకొక ఆమెతో మాట్లాడిద్దాం.
అవి కేటాయించలేదు స్వామి.
ఓకే, మనం చెప్పారు కదా కేటాయిస్తామని.
కేటాయిస్తున్నా అంటే కేటాయించలేదు.
సేమ గారు ఆ పాయింట్ అడగండి. వేరే వేరే సార్.
ఇక్కడ ప్రతి ఒక్కరిది కూడా అందరిది ఒకే బాధ. అంటే 9 మంది అక్కడ చిక్కుకున్నారు. ఇక్కడ కుటుంబ పోషణ కూడా కష్టమవుతుంది. చిన్నపిల్లలు పెట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు, టెన్త్ చదివే పిల్లలు ఉన్నారు. అంటే వాళ్ళ పోషణ కూడా కష్టం అవుతుంది. ప్రభుత్వం నుంచి కూడా ఏమి మాకు ఆధారం రావట్లేదు అని అంటున్నారు. ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వేదన. అమ్మ, మీ పేరు?
నా పేరు మార్పుల లోకరమ్మ అండి. నా కొడుకు పేరు మార్పుల ప్రవీణ్ అండి.
మీ అబ్బాయి చిక్కుకున్నాడా?
13 మా అబ్బాయి ఉన్నాడండి అందులోను. 13వ తారీఖుని బోటు వెళ్ళిందండి. 22న దొరికిపోయిందండి బోటు. బోటు వెళ్ళిపోయిందంటే వెళ్ళి 4 రోజులు 5 రోజులు ఫోన్ అయిందండి. అంతవరకు మరి తోడేటలకు వెళ్తారు కదా, ఫోన్లో అవ్వాలని అనుకున్నామండి. అనుకుంటే ఎంతవరకు బోటు దొరికిపోయిందని అంటే ఎలా దొరికిపోయిందని మాకు తెలియలేదండి. అది వాచ్మెన్ ద్వారా మాకు తెలిసిందండి. అదైనా బుధవారం 22న మధ్యాహ్నమే 11:30 తెలిసింది మాకు. బోటు దొరికిపోయిందమ్మా బంగ్లాదేశ్ వాళ్ళకంటే. ఆ మాట మేము నమ్మక మా ప్రెసిడెంట్కి మా ఫోన్ చేశానండి. ఏంటంటే సున్నాం గారు బోటు ఇలా దొరికిపోయిందని అంటే, దొరికిపోయిందమ్మా బంగ్లాదేశ్ కూడా దొరికిందని చెప్పారండి. ఆ చెప్పిన వరకే మా ఇంటి గోలుమని అయిపోయిందండి. అయితే ఇప్పటికీ ఎంతవరకు మనిషికి తీసుకొస్తారు అని అన్నారు. కానీ ఆ లక్షవారం బుధవారం దొరుకు లక్షవారం ఊని ఆఫీస్కి వచ్చారు. ఊని ఆఫీస్కి వచ్చి ఇదే అన్నారు అదే అన్నారు. మేడం కూడా వచ్చింది, పెద్ద పెద్దోళ్ళు వచ్చారు. ఇప్పటికి వచ్చి ఏమీ లేదండి. తింటున్నారా వంతున్నారా ఎవరు లేరండి. మా పోషకారం మాకు ఎలాగండి?
ఈ 2 నెలల్లో ఒక్కసారైనా వాళ్ళు ఈ 2 నెలల్లో ఒక్కసారైనా మీరు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసి మాట్లాడించారా ఎవరైనా?
ఈ 2 నెలలకి ఎవరు మాట్లాడనేం లేదండి. కనీసం ఫోన్ ద్వారా అయినా సరే మాట్లాడుస్తాం అన్నారండి. కనీసం మరి ఎలా ఉన్నారని తెలియలేదండి. మా అబ్బాయి కనీసం తెస్తే మేము తిన్నట్టండి. మా ఆయన కూడా సరిగ్గా బోటుకు వెళ్ళడండి. మేము ఎలా బతకాలి ఎలా చేయాలనేసి మన మేడం దగ్గరికి వెళ్ళామండి. మేడం కూడా సరే ఏం మాకు చెప్పలేదు, చేస్తున్నామని అమ్మాయి అన్నారు. కానీ కనీసం ఈ పోషకారం ఎలాగండి, ఎలా చేసామండి మేము ఇప్పుడు ఎలా మేము బతకాలి పిల్లలు ఫీజులు కట్టుకోవడానికి.
కూటమి ప్రభుత్వం వృత్తి చేస్తున్న వాళ్ళు 10,000 ఇస్తున్నాను ప్రకటించింది కదా!
మాకేమి ఇంకేం అందలేదండి. ఎవరు ఏమి ఇప్పటికి వచ్చి మాకేం చేయలేదండి. మాకెవరు చేయలేదు. ఇప్పుడు పిల్లల ఫీజులు కూడా కట్టుకునే పరిస్థితిలో మేము ఉన్నాం. ఇంటి అద్దెలు కట్టుకోను, ఇల్లు ఖాళీ చేసి మాకున్నారు. ఇప్పుడు నా కొడుకును ఒకసారి, మా మనుషులు ఒకసారి ఫోన్లో మాట్లాడితే మా మనుషులు ఉన్నారు అని అనుకుంటున్నాం మేము. కానీ కష్టపడినోడు అతను ఉన్నాడు.
చూస్తున్నారు కదా! పాపం. ఏ ఊరుకోమ్మా.
మేము ఎలా బతకాలి, ఎలా చెయ్యాలి?
చూస్తున్నారు కదా! అంటే తల్లి రోదిస్తున్నా అంటే చాలా బాధపడుతుంది.
మనం తినడానికి కూడా ఇబ్బందులు పడిపోతున్నాం ఇప్పుడు.
అంటే తమ కొడుకు ఎక్కడున్నాడో కూడా, అంటే ఎలా ఉన్నాడు, క్షేమంగానే ఉన్నాడా అనేది ఒక్కసారి కూడా అయితే వినిపించలేదు. మాకు కనీసం చూపించట్లేదు. ఏ అధికారులు కూడా మాకు ఏ న్యాయము చేయడం లేదు. ఆ రోజున అంటే ఘటన జరిగినప్పుడు మాత్రం వచ్చారు అందరు అధికారులు, నాయకులు అందరూ వచ్చారు. కానీ ఇప్పటికి మాత్రం మాకు ఎలా ఉన్నాము, మేము తిన్నామా, ఉన్నామా అనేసి అయితే మమ్మల్ని ఎవరు కూడా కనీసం కన్నెత్తి కూడా మమ్మల్ని చూడట్లేదు అని అయితే వీళ్ళు చాలా వాపోతున్నారు. ఈ తల్లి అయితే ఆ కొడుకు ఎలా ఉన్నాడో కూడా తెలియక తీవ్రంగా రోదిస్తున్న పరిస్థితి.